హాయ్ అండి, welcome back to our channel The Ethnic Edit. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మీ మీ లైఫ్లో హ్యాపీగా హెల్తీగా ఉండాలని చెప్పేసి ఎప్పట్లాగే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక క్వశ్చన్ అనమాట. అదేంటి అంటే, మీలో ఎంతమందికి పండగలు సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఇష్టం? అలాగే ఆ పండగల్లో మనం పాటించే కొన్ని సంప్రదాయాలు, పట్టింపులు, రిచువల్స్ ఉంటాయి కదా, అవి మీలో ఎంతమంది ఫాలో అవుతారు ఖచ్చితంగా? లేదు ఏవైనా పట్టింపులు, రిచువల్స్ ఇలానే ఎందుకు ఉండాలి, వేరేలా ఎందుకు ఉండకూడదు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అనిపిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. నాకైతే చాలాసార్లు అనిపిస్తుంది. అదేంటి అనేది మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇంతకు ఈ క్వశ్చన్ మిమ్మల్ని నేను ఎందుకు అడిగాను అంటే, అది ఈ వీడియోకి రిలేటబుల్ అనమాట. ఎందుకు అంటే రీసెంట్గానే ముస్లిమ్స్కి పండగ షబ్బే బరాత్ అయిపోయిందనమాట. ఆ పండగని మే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే షబ్బే బరాత్ ఈ పండగను టూ డేస్ సెలబ్రేట్ చేసుకుంటారనమాట. నైట్ టైమ్స్ ఒకరోజు నైట్ వచ్చేసి పెద్దలకు సాంబ్రాణి వేసుకుంటారు. అంటే మన చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళ గుర్తుగా సాంబ్రాణి వేసుకుంటారు. అలాగే ఒకరోజు నైట్ అంతా మేల్కొని నమాజ్ చదువుకొని ఆ దు ఆ దేవుణ్ణి అయితే దువా చేసుకుంటారు, మనకు లైఫ్లో ఏమేమి కావాలి అనేది. అలాగే కొంతమంది రోజా కూడా ఉంటారనమాట షబ్బే బరాత్ రోజు. నేను ఉన్నాను ఆ రోజా నెక్స్ట్ డే ఉండడం కోసం. అలాగే పండక్కి కావాల్సిన క్లీనింగ్ అంతా ఇక్కడ చేసుకుంటూ అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన వీడియోనైతే కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చింటుంది. అదేంటంటే ముస్లిమ్స్ కూడా పెద్దలకు సాంబ్రాణి వేసుకుంటారా అని చెప్పేసి. అవునండి, వేసుకుంటారు. ఇప్పుడు హిందువులైతే ఎలాగ దసరా, అలాగే సంక్రాంతి, కొంతమంది ఉగాదికి మన చనిపోయిన పెద్దవాళ్ళకు గుర్తుగా వాళ్ళకు ఇష్టమైన వంటలు అలాగే బట్టలు అన్నీ పెట్టి హిందువులు ఎలాగైతే పూజ నైవేద్యాలు చేస్తూ ఉంటారో, ముస్లిమ్స్లో కూడా చాలామంది మన చనిపోయిన పెద్దవాళ్ళ గుర్తుగా వంటలు చేసి వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళకి బట్టలు అన్నీ పెట్టి సాంబ్రాణి వేస్తారనమాట. యాక్చువల్గా మీతో చెప్పాలి అంటే ముస్లిమ్స్లో రెండు కేటగిరీస్ ఉంటారు. అందులో ఒకటి జమాత్లో నడిచే వాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళు ఓన్లీ ఒక అల్లాను తప్ప ఎవరిని ప్రేయర్ చేయరు. వాళ్ళ ఇంటెన్షన్ అంతా ఐదు పూటలు నమాజ్ చదువుకోవడం, నెల రోజా ఉండడం, భయానికి చేయడం, దీని రస్తాలో గడపడం అనమాట. అంతే. అంటే ఒక అల్లాని తప్ప ఇంకా వేరే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వరు వాళ్ళు. కానీ ముస్లిమ్స్లో ఇంకొక రకం కూడా ఉంటారు. వాళ్ళు వచ్చేసి మామూలుగా హిందువులు గుళ్ళకి ఎలా వెళ్తారో ముస్లిమ్స్ కూడా అలా కొన్ని దర్గాలకు వెళ్ళడం, దేవుణ్ణి చేయడం, అలాగే ఇలా పెద్దలకు సాంబ్రాణి వేయడం ఇలాంటి పద్ధతులు కూడా పాటిస్తారనమాట. మేము సెకండ్ కేటగిరీకి చెందిన వాళ్ళము. అంటే మా పెద్దలు ఫస్ట్ నుంచి ఇలా చనిపోయిన పెద్దవాళ్లకు గుర్తుగా ఇలా ఇయర్లీ టూ టైమ్స్ చేస్తారు. రంజాన్ ముందు ఒకసారి ఇలా షబ్బే బెరాత్, అలాగే బక్రీద్ ముందు రోజు ఇయర్లీ టూ టైమ్స్ అయితే ఇలా పెద్దలకు సాంబ్రాణి వేసుకొని పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. ఆ పండగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం మేము అనేదే ఈ వీడియో. అలాగే దానికి నేను రోజా ఉండడానికి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి ఆ ప్రిపరేషన్ అంతా ఇందులో ఉంది. అలాగే కొన్ని ఫ్లిప్కార్ట్ నుంచి నేను ఐటమ్స్ అయితే తెప్పించుకుంటా తెప్పించుకుంటానమాట. అవి మీకు ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడ అన్బాక్సింగ్ కూడా చేస్తున్నాను. ఒకటి వచ్చేసి తేనె. నేను చాలామందికి మన వీడియో చూసే వాళ్ళకి చాలామందికి తెలుసు కదా, నేను మార్నింగ్ లేవంగానే నీళ్ళల్లో తేనె కలుపుకొని తాగుతాను కాబట్టి తేనె, అది ఎర్త్ అండ్ స్టోరీ అని చెప్పేసి ఒక బ్రాండ్ అనమాట. కంపల్సరీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్గా రెగ్యులర్గా అదే తేనెనే వాడుతున్నాను, ఇంకా చేంజ్ చేసుకోలేదు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ లైజాల్ ఫైవ్ లీటర్స్ బాటిల్ తెప్పించుకున్నాను. బయట దొరికేదానికంటే లీటర్స్ వైజ్గా దొరికేదానికంటే ఇలా ఒకేసారి ఫైవ్ లీటర్స్ can అయితే కాస్త తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి. ఇంకొకటి నాకు షాప్లోకి ఇంట్లోకి రెండిటికి కావాలి కాబట్టి అక్కడికి సగం ఇక్కడికి సగం అన్నట్లు ఉంటుంది అని చెప్పేసి ఇలా ఎక్కువ క్వాంటిటీలో తెప్పించుకుంటాను. ఇంకా నార్మల్గా నా వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను ఇందాక చెప్పాను కదా, ఇలానే ఎందుకు ఉండాలి, అలా ఎందుకు చెయ్యకూడదు అని చెప్పేసి నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది. అదేంటి అంటే ఇప్పుడు మన చనిపోయిన పెద్దవాళ్లకు గుర్తుగా వంటలు చేసి వాళ్ళకి ఇష్టమైన వంటలు, బట్టలు అన్నీ చేసి, పళ్ళు, ఇంకా కొంతమంది పల్లెటూర్లలో అయితే వాళ్ళు తాగే కళ్ళు అని దొరుకుతుంది కదా, కళ్ళు, బీడీలు, సిగరెట్లు ఇలావి కూడా ఇలాంటివి కూడా పెడతారు. నిజంగానే పల్లెటూర్లలో పెడతారు. కాకపోతే మేము కొంచెం అంటే ఇట్లా కాస్త టౌన్లలో తెలిసిన వాళ్ళు అప్గ్రే అప్ అప్గ్రేడ్ వాళ్ళు అలాంటివి పెట్టారనమాట. ఓన్లీ ఫుడ్డు, పూలు, పళ్ళు, కాయలు ఇలాంటివన్నీ పెడతారు. స్వీట్స్, వాళ్ళు ఇష్టంగా తినే స్వీట్స్ ఇలాంటివి పెట్టుకుంటారు. ఇవన్నీ పెట్టి చదివింపులు ఇప్పిస్తారనమాట, ఫాతెహాలు ఇప్పించి. అలా ఇప్పించిన తర్వాత మొత్తము ఇంట్లో వాళ్ళే తినాలి, బయట వాళ్ళు ఎవ్వరూ తినకూడదు అని రూలు చదివింపులు ఇప్పించింది. నాకు అక్కడే అనిపిస్తుంది, ఎందుకు మనమే తినాలి అంటే మనం ఆ మటన్, చికెన్ అవనివ్వండి, పలావ్, ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవి నార్మల్గా మనం వీకెండ్ సండే సండేనో లేదు మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకొని కూడా తింటాం కదా. కానీ ఆ ఫుడ్ని ఏదైతే ఉందో దాన్ని మనం తినకుండా ఎవరైనా ఆకలితో అలమటించే వాళ్ళకు, పూర్ పీపుల్, పేదవాళ్ళు, వాళ్ళకు చికెన్ లేదా మటన్, పప్పన్నం తినేదే ఎక్కువ ఉండి పచ్చడన్నం తినేవాళ్ళు, చికెన్ మటన్ అంటే అబ్బా అనుకునేవాళ్ళు, అలాంటి పేదవాళ్ళ కడుపు నింపితే ఆ ఫుడ్డుతో అది ఎంత మంచిది మనకు. వాళ్ళు మనకి దీ దీవెనిస్తారనుకోండి సపోజ్ తెలుగులో, చల్లగా ఉండాలి బిడ్డ మీరు అని చెప్పేసి అల్లి అది మాకేమొద్దు పెద్దమ్మ, మా పెద్దవాళ్ళ ఆత్మశాంతి కోసం మీరు ప్రేయర్ చేయండి అని చెప్పి, అలాగే ఆ దేవుణ్ణి కూడా మనము దేవుడా మేము ఈ పూర్ పీపుల్ కడుపు నింపినందుకు మాకు ఏదైతే పుణ్యం వస్తుందో ఆ పుణ్యం ద్వారా మా పెద్దవాళ్ళ ఆత్మకు శాంతి కలిగించు, వాళ్ళని స్వర్గస్థులను చేయి, వాళ్ళు ఏవైతే పాపాలు ఏవైనా తెలియక చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని క్షమించు అని చెప్పేసి ఆ దువా ఆ దువా చేసుకొని ఒక పేదవాళ్ళ కడుపు నింపితే ఎంత బాగుంటుంది కదా. నాకు అప్పుడప్పుడు అలా అనిపిస్తుందన్నమాట. ఇంతకీ నా ఆలోచన కరెక్టేనా? ఇక్కడ నేను నాకు అనిపించేది మీతో షేర్ చేస్తున్నాను అంతేగాని ఎవరి పద్ధతుల్ని, ఎవరి సంప్రదాయాల్ని కించపరచాలని చెప్పేసి కానీ ఒకరిని హర్ట్ చేయాలి అనేది నా ఉద్దేశం కాదు. జస్ట్ నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. మీలో కూడా ఈ వీడియో చూసే వాళ్ళకు ఎవరికైనా అలాంటి ఫీలింగ్ ఉంది అంటే ఇది ఇలాగే ఎందుకు, అలా చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మొత్తం మా పొద్దున హడావిడిగా షాప్కి వెళ్ళిపోతాను కాబట్టి అందరి డేసు నార్మల్గా మార్నింగ్స్ స్టార్ట్ అయితే నాకు నైట్ ఇంటికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే నేను షాప్కి వెళ్తాను కాబట్టి అర్జెంట్ అర్జెంట్గా పొద్దున మెస్సీగా మొత్తం రెహాన్కి క్యారియర్ బాక్స్ అవి ఇవి అన్నీ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ వదిలేసి టైంకి వెళ్ళిపోయి ఉంటాను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత కాస్త పీస్ఫుల్గా చేసుకుంటానన్నమాట. ఇక్కడ అదే నాకు నైట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ రోజా ఉండాలి, అలాగే పండగ కాబట్టి వీలైన దగ్గరికి బట్టలన్నీ వాష్ చేసుకొని అలాగే బెడ్షీట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ చేంజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఇంతకుముందు హౌస్ వైఫ్గా ఉండేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఈ పనులన్నీ చేసుకునేదాన్ని అనమాట. కానీ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కాస్త షాప్కి వెళ్ళినప్పటి నుంచి పండగలంటే ఏదో హడావిడిగా రష్గా చేసుకున్నట్లుంటుంది. దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అవ్వనివ్వండి, ఇల్లు క్లీనింగ్ అవ్వనివ్వండి, నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా హౌస్ వైఫ్గా ఉన్నప్పుడే బాగుండేది, పీస్ఫుల్గా ఉండేది అని చెప్పేసి ఇవన్నీ ఆలోచిస్తూ నేను నా మెస్సీగా ఉండే కిచెన్ని మొత్తం ఇల్లంతా మెస్సీగా ఉండే ఇంటిని నీట్గా అయితే సర్దేసుకున్నాను. మీతో అన్నాను కదా నేను షాప్కి వెళ్ళినప్పటి నుంచి హడావిడిగా ఉంది అని చెప్పేసి. కాకపోతే మనము ఈ పోటీ ప్రపంచంలో మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, లేదా మంచి తిండి, మంచి బట్ట ఇవి ఏవైతే ఉంటాయో అవన్నీ కరెక్ట్గా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే కదా ఇప్పటి పేరెంట్స్ తాపత్రయం అంతా. పొద్దున్న లేచినప్పటి నుంచి హడావిడి జీవితాలు, రష్గా టైంకి ఏం తింటామో తెలీదు, టైంకి నిద్రపోతామా లేదా అనేది తెలీదు. కానీ ఏం చేసినా మాత్రం హడావిడితో రష్తో చేస్తూ పిల్లల కోసం అయితే కష్టపడుతున్నాము.
అందరము ఈ ఇప్పటి జనరేషన్ వాళ్ళంతా నాకు తెలిసి మొత్తం పొద్దున్న లేసిన దగ్గర నుంచి పడుకునేదాకా అందరు పేరెంట్స్. ఇప్పట్లో హౌస్ వైఫ్స్ అందరు చాలా తక్కువైపోయారు నాకు తెలిసి. మొత్తం వర్కింగ్ ఉమెన్సే కాబట్టి ఎక్కడ చూసినా వీళ్ళే. ఎవ్వరి తాపత్రయం చూసినా ఏముంటుంది అంటే వాళ్ళ పిల్లలకు బెస్ట్ ఇవ్వాలి అనే తాపత్రయమే ప్రతి తల్లిదండ్రిది. ఇంక ఇవన్నీ ఆలోచిస్తున్నాను నేను. ఆలోచిస్తూనే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నైట్ ఆహ్, లెవెన్ థర్టీ ఆ మధ్యలో పడుకున్నాననమాట వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకునేలోపు. ఆహ్, ఇంకా మార్నింగు ఆహ్, ఫ్ త్రీ థర్టీకే లేచాను. ఆహ్, ఒక్కదాన్నే గదా అని చెప్పేసి ఆహ్, త్రీ థర్టీకి లేచి ఆహ్, స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఆహ్, బయటికొచ్చేసి ఇంకా వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్‌గా నేను ఈ వంట ప్రిపేర్ చేసుకోవడానికి నైటే మొత్తం అరేంజ్‌మెంట్స్ చేశాననమాట. మీరు వీడియోలో చూసే ఉంటారు. రైస్ నానబెట్టేసుకున్నాను. పొద్దున్న లేవగానే టక్కన అన్నానికి ఎక్కించుకోవాలి అని చెప్పేసి. అలాగే ఆహ్, జ్యూస్ చేసుకుందాము అని చెప్పేసి పొమిగ్రనేట్స్ ఒలిచిపెట్టుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ నానబెట్టేశాను. ఆ! అలాగే టమోటాలు. యాక్చువల్‌గా ఇప్పుడు నేను టమోటా ఎగ్ కర్రీ చేసుకుంటున్నాననమాట. అందుకోసము టమోటాలు తురిమి పెట్టుకున్నాను. చాలామంది ప్యూరీ వేసి చేస్తారనమాట. అంటే మిక్సీలోకేసి. కాకపోతే నాకెందుకో అలా తురుముకొని చేసుకుంటేనే ఈ టమోటా ఎగ్ కర్రీ బావుంటుంది అనిపిస్తుందనమాట. అందుకే నేనెప్పుడు అలా కర్రీ చేసుకున్నా గూడా ప్యూరీ వే ఆహ్, తురుముకొనే చేసుకుంటాననమాట. ఆహ్, మీకెప్పుడైనా వీలైతే ట్రై చేయండి. యాక్చువల్‌గా రసము, చారు ఇలాంటివి పెట్టినా గూడా బావుంటుంది తురుముకొని. అలా నైటే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి మార్నింగ్ లేవగానే హడావిడి లేకుండా ప్రశాంతంగా మొత్తం వంటయితే చేసుకుంటున్నాను. అలాగే జ్యూస్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను గదా! పాలు వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న ప్రాసెస్ కర్రీ గురించి చెప్పేస్తాను అలాగే. ఏం లేదు, కడాయి పెట్టి ఆయిల్ వేసి కాస్త కసూరి మేతి ముందే వేస్తాను. ఫ్లేవర్ చాలా బావుంటుందని చెప్పేసి. అది కాస్త మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం తురుముకున్న టమోటాలు ఏవైతే ఉంటాయో అవి వేసి బాగా కలుపుకొని కాస్త మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఆహ్, కాస్త ఆహ్, కొత్తిమీరి, కరివేపాకు అలాగే పచ్చి వెల్లుల్లి కూడా దంచి వేసి హ్మ్, ఆహ్, మగ్గిన తర్వాత ఆహ్, కారం, కాస్త ధనియాల పొడి, గరం మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉండేవాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ధనియాల పొడి, కారం వేసుకొని ఎగ్స్ జస్ట్ నేను పగలగొట్టి అలాగే వదిలేసాను. మీరు అబ్జర్వ్ చేయండి. దాన్ని ఏమాత్రం కలపలేదనమాట. ఆ వేడికి ఆ గుడ్లు బాగా మంచిగా ఆహ్, ఆహ్, ఎయిర్ ఫ్రై ఎయిర్ ఇది పట్టుకొని బాగా చాలా బాగా ఉబ్బుతాయన్నమాట. ఇదిగోండి. అలా అవుతాయన్నమాట. నాకు ఇల్ ఇలా చేసుకోవడం ఇష్టం. చాలామంది కలిపేస్తుంటారు. కాకపోతే ఇలా ట్రై చేయండి, బావుంటుంది. అక్కడక్కడ ఎగ్గు బాగా నోట్ పంటి కింద తగులుతూ. ఆహ్, అలాగే రొట్టె చేసుకున్నాననమాట. కాస్త స్ట్రాంగ్‌గా బిగుతుగా ఉండే ఫుడ్ తినాలి అని చెప్పేసి. ఓన్లీ రైస్ పైనే డిపెండ్ అవ్వకుండా ఆహ్, రొట్టె చేశాను. యాక్చువల్‌గా రెండు రొట్టెలు చేశాను. ఒకటి మార్నింగ్‌కి రెహాన్ కోసం టిఫిన్‌కి.
అలాగే నాకు ఇప్పుడు నైట్ తినడానికి ఇంకా రైస్ కూడా చేసేసాను కదా, అదే బాక్స్ పెట్టిచ్చేద్దాం వాడికి. కర్రీ, ఈ రైసు అంతా ఒకేసారి అయిపోతుంది, మాటి మాటికి పని లేకుండా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ నేను జ్యూస్ అయితే తీసుకుంటున్నాను, ఫ్రూట్ జ్యూసు. ఎందుకంటే డే అంతా కాస్త స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి కాస్త లిక్విడీగా జ్యూస్ అయితే బాగుంటుందని చెప్పేసి పొమెగ్రనేట్ జ్యూస్ చేశాను. అది నాకు కావాల్సింది నేను వేసుకొని మిగిలింది రెహాన్కి, మా హస్బెండ్ కోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మార్నింగ్ వాళ్ళు లేవగానే తాగేస్తారని చెప్పేసి. ఇంకా ఇక్కడ నా సెహరీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. రైసు, ఒక జొన్న రొట్టె, curry, tomato egg curry, fruit juice అనమాట. నేను నార్మల్గా రంజాన్ ఒక్క పొద్దులు ఉన్నా కూడా నేను ఇలా లైట్ ఫుడ్ అప్పటికప్పుడు వేడి వేడి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నెల ముందు నుంచే దానికోసము ఆర్భాటంగా ప్రిపరేషన్స్ చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ స్పైసీ ఐటమ్స్, మసాలా ఐటమ్స్ ఇవి ఎక్కువ నేను అస్సలు ప్రిఫర్ చేయను. ఎందుకంటే రంజాన్ నెలలో మనం ఉండేది ఒక్క పొద్దులు మన హెల్త్ కాపాడుకోవడానికి, హెల్త్ హీల్ చేసుకోవడానికి దాని మెయిన్ ఉద్దేశమే. కాబట్టి నేను అలా ఎక్కువ అవి ఇవి ఫుడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మంచి న్యాచురల్ న్యూట్రిషన్స్ ఉండే ఫుడ్డే తీసుకుంటానన్నమాట. ఇంకా అలా సెహరీ అయిపోయింది. ఇంకా వుజూ చేసుకొని నమాజ్ చదువుకున్నాను మార్నింగ్ ఫైవ్ థర్టీకి. నమాజ్ చదువుకొని దువా కూడా చేసుకున్నాను. యాక్చువల్గా చాలా రోజులకి నేను ఫజర్ నమాజ్ చదువుకుంటున్నాను అనమాట. నేను ఇవన్నీ భక్తి శ్రద్ధలతో చేస్తున్నానని ఓ నేను ఐదు పూటలు నమాజ్ చదువుతాననేం కాదు. నాకు ఎప్పుడు వీలు కుదిరినప్పుడు అప్పుడు ఆ అల్లాను గుర్తు చేసుకొని ఇలా నమాజ్ చదువుకొని దువా చేసుకుంటాను. ఫ్రైడే ఫ్రైడే అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా ఇలా నమాజ్ చేసుకొని దువా చేసుకొని ఆ అల్లాతో అన్నీ నా కష్ట సుఖాలు అన్నీ షేర్ చేసుకొని, నా పిల్లల్ని బాగా చూసుకోవాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి అని చెప్పేసి అల్లాతో దువా చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయ్యిందనమాట. ఇంకా రెహాన్ని లేపి స్కూల్కి రెడీ చేసి వాడికి టిఫిన్, లంచ్కి మధ్యాహ్నం బాక్స్కి తెల్లవారుజామున వండిన ఫుడ్ ఉంటే అదంతా బాక్స్ కట్టి పంపించేశాను. యాక్చువల్లీ సెవెన్ సెవెన్ థర్టీకి యశోదక్కు వచ్చిందనమాట. అక్కొచ్చి మొత్తం ఇల్లంతా ఇంక అన్ని అంట్లు మొత్తం క్లీన్ చేసి బండలు తుడిచి వెళ్ళిపోయినారనమాట. నేను యాక్చువల్గా ఇంకా పడుకున్నాను సెవెన్ థర్టీ ఎయిట్కి రెహాన్ వెళ్ళిపోగానే. నిద్ర, భయంకరమైన నిద్ర. ఇంకా పడుకొని మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్కి అలా లేచి ఇంక ఈ రెండు బెడ్రూమ్స్ నేనే క్లీన్ చేసుకుంటాను కదా, ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఇంకా పండగ అంటేనే ఇల్లు మొత్తం క్లీనింగ్ కాబట్టి ఇంకా నాకు వీలైన చోటుకి వీలైన దగ్గరికి మొత్తం ఇంకా లోపల రెండు బెడ్రూమ్స్ క్లీన్ చేసి వాష్ బేసిన్స్ ఇంకా చిన్న చిన్న డస్టింగ్ అంతా చేసుకొని షాప్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఇంక అంతలోపు మా ఆయన మటన్ కూడా తెచ్చారు. అదే ఈవినింగ్ ఫాతెహాలు ఇప్పిస్తాం కదా, అందుకు నేను మళ్ళీ షాప్కి వెళ్ళి వచ్చేలోపు ఇబ్బంది అవుతుంది, రష్గా ఉంటుంది అని చెప్పేసి ముందే మటన్ ఉడకబెట్టేసి పలావ్కి కావాల్సిన రైస్ని కూడా నానబెట్టేసి ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇవన్నీ పెడతాము చదివింపులు ఇప్పించేటప్పుడు. ఇవన్నీ ఒకేసారి ట్రేలో మొత్తం స్వీట్స్ అన్నీ పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత అబ్బా పలానా ఐటెం పెట్టలేదే, ఇది పెట్టాల్సింది అని అనుకోకూడదు అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తుంటానమాట. ఎందుకంటే ఒకరు మనల్ని వేలెత్తి చూపించకూడదు మనం చేసే పనుల్లో అనేది నా ఒపీనియన్. ఒక్కొక్కసారి బై మిస్టేక్ అవ్వచ్చు అందరి వల్ల కూడా. మనం ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టినా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ మనం పెద్దగా పట్టించుకోవద్దు. ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటి అంటే మనము ఆ సెలబ్రేషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం చేసే పని ఏదైతే ఉందో దాని పట్ల మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టామా లేదా అనేది మన మనసుకు తెలిస్తే చాలు అని నా ఉద్దేశం, నా ఒపీనియన్ కూడా. ఇంకా ఇక్కడ ఇవన్నీ నేను రెడీ చేసేసి షాప్కి వెళ్ళిపోయాను. షాప్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి ఇంటికి వచ్చి మళ్ళీ అస్సర్ నమాజ్ చదువుకొని మళ్ళీ ఇక్కడ వంటకు ప్రిపరేషన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇవాల్టి రోజున నేను షాప్కి ఇంటికి ఒక త్రీ టైమ్స్ తిరిగానమాట. నాకు అప్పుడే అనిపించింది, ఈ డబ్బు వెనక పరిగెడుతూ ఊరికే ఇంట్లో మనశ్శాంతి ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఏదైనా పండగ చేసుకోవాలంటే కూడా చిన్న పండక్కే ఇంత హడావిడి అయిపోతుంది అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది నాకు. కానీ తప్పదు కదా, నేను ఫస్ట్లో చెప్పినట్లు ఈ పోటీ ప్రపంచంతో మనము పరిగెత్తాలి అంటే కొన్ని చిన్న చిన్న డిసిజన్స్, కొన్ని చిన్న చిన్న ఏమంటారు సర్కస్లు చేయాల్సిందే, తప్పదు అది. ఇంకా ఇక్కడ మొత్తం ఫుడ్ అయితే చేసేసాను, పెద్దగా ఏం చేయలేదు. నలుగురమే కాబట్టి పలావ్ మటన్ చేశాను, హాఫ్ కిలో మటన్. ఇంకా ఇక్కడ నేను ఒక పొద్దు వదలడానికి ఇఫ్తార్ కోసమైతే సింపుల్గా ఒక గ్లాస్ వాటరు ఉప్పుతో వదలడం సున్నత్ అనమాట. యాక్చువల్గా ఖర్జూర కూడా ఉండాలి, ప్రస్తుతం నా దగ్గర ఖర్జూర లేదు అని చెప్పేసి ఇంకా ఒక పొద్దు అయితే వదిలి, ఒక్క పొద్దున్నప్పుడు ఏ దువా చేసుకున్నా కుబులవుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి స్ట్రాంగ్గా ఆ దేవుడితో నాకు కావాల్సిన కోరికలన్నీ మొరపెట్టుకున్నాను. ఇలాంటప్పుడే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి మా పెద్దోడిని మిస్ అవుతుంటానన్నమాట. ఎందుకంటే వాడు హాస్టల్లో ఉంటాడా, ఒక్కొక్కసారి ఇలాంటివి ఏవైనా ఫెస్టివల్స్ లేదా ఇంట్లో ఏవైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు పాపం వాడు మిస్ అవుతూ ఉంటాడు. నాకు అదే అనిపిస్తుంది, పిల్లలు ఇలా హాస్టల్లో ఉండడం వల్ల చూడు దేంట్లోనూ పార్టిసిపేట్ చేయించలేకపోతున్నాము. వాళ్ళు ఉంటేనే కదా రేపు పొద్దున నెక్స్ట్ జనరేషన్ ఇలా చెయ్యాలి, ఇలా పండగలు ఉంటాయి, ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు తెలుసుకొని ఈ ఈ సంప్రదాయాల్ని ఇవైతే ఏవైతే ఉంటాయో అవి ముందుకు తీసుకెళ్తారు. యాక్చువల్గా ఇక్కడ నాది మా ఫర్హాన్ది ఒకే ఆలోచనే.
ఏంటి అంటే ఇలా ఫుడ్డు చ- చదివింపులు ఇప్పించిన తర్వాత మనం ఎందుకు తినాలి, బయటి వాళ్ళకి పెట్టొచ్చు కదా మమ్మీ అని చెప్పేసి ఆహ్, వాడి ఆలోచన, నా ఆలోచన ఒకటే అనమాట. ఆహ్, ఇక్కడ చూడండి అందులోనూ మేము మా ఇంట్లో ఉండే రిచువల్ ఏంటి అంటే మూడు ప్లేట్లలో తీయాలి. ఒక ప్లేటు నబీ అంటే మా హ్మ్, ముస్లిమ్స్‌లో మొహమ్మద్ ప్రవక్త ఉంటారు కదా! ఆయన పేరు మీద ఒకటి, లేడీస్, జెంట్స్ పేరు మీద ఆహ్, ఒక్కొక్కటనమాట. ఆహ్, అలా మూడు తీసి ఆ మూడు ప్లేట్‌లోది మేమే తినాలి బయటి వాళ్ళకి పెట్టకుండా అని మా ఇంట్లో వాళ్ళ రిచువలు. హ్మ్. నాకదే అనిపిస్తుంది. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా! మా పెద్దోడిది, నాది కలుస్తాయి ఇందులో అని. ఇది అదనే కాదు, చాలా వాటిల్లో మా పెద్దోడికి నాకు ఆలోచనలు దగ్గర దగ్గరే మ్యాచ్ అవుతాయి. నాకు తెలిసి ఆహ్, మదర్‌కి ఫస్టు ఆహ్, చైల్డ్‌కి ఈ కాంబినేషన్ అనేది ద- దగ్గరగా ఉంటుంది అని నా ఒపీనియన్. మీలో కూడా మీ ఫస్ట్ చైల్డ్‌తో మీ బాండింగ్ ఎలా ఉంటుందో చెప్పండి. మ్- నాకు మా ఫర్హాన్‌కైతే బాండింగ్ ఎక్కువ. రిలేషన్ కూడా మాకెక్కువ. ప్రతీదీ షేర్ చేసుకుంటాము. ఇంకా ఇలా హాఫ్ సాబ్ వచ్చి చదివింపులు ఇప్పించేశారు. ఇంకా మా ఆయన, మా రెహాను అందరూ సాంబ్రానేశారు. ఇక్కడ మా ఫర్హాన్ గాడే మిస్సు. అంతే. ఇంతటితో మా షబ్బె బరాత్ ప్రిపరేషన్స్, సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. మీరు ఎలా చేసుకున్నారు? మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్‌లో చెప్పండి.